నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Madam పేరు నాగలక్ష్మి కుమారి గారు. మేడం ఒక స్టూడెంట్. స్టూడెంటా అని మీరు అనుకుంటారా? సో ఆ స్టూడెంట్ అనే పదానికి నేను చెప్తాను ఒక ఆన్సర్. మేడం ఒక హౌస్ వైఫ్. వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత మేడం ఇంట్లో వాళ్ళ హస్బెండ్ ఉన్నా కానీ ఒంటరిగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే పిల్లలే కదా అమ్మ ప్రపంచం. సో ఒక అమ్మగా తన కూతురికి పెళ్లి చేసిన తర్వాత ఒంటరిగా మిగిలిపోయాననే భావనతో చాలా బాధ. పిల్లలు ఫోన్ చేయకపోతే ఆ ఫోన్ దగ్గరే నుంచుంటారు, వాళ్ళు ఫోన్ దగ్గరనే చూస్తూ ఉంటారు ఎప్పుడు ఫోన్ చేస్తారా అని. ప్రతి ఒక్కళ్ళు అంతే. సో అలా ఆలోచనలో ఉండే ఆమెకు వాళ్ళ అమ్మాయి ఒకటే చెప్పారు, అమ్మ నీకు టాలెంట్ ఉంది, నువ్వు పెయింటింగ్ నేర్చుకో అని. అలా మేడం పెయింటింగ్ నేర్చుకొని ఇప్పటికి మేడంకి టైం లేదు. మేడం ఇంట్లో ఏదైనా చేద్దామన్నా, కుకింగ్ చేద్దామన్నా, అయ్యో నా పెయింటింగ్ వేయాలి అంటే అంత లీనమైపోయారనమాట. సో ఇలా పెయింటింగ్ వేసి వాళ్ళ ఫ్రెండ్స్కి వాట్సాప్లో పంపించుకుంటూ అది చూసి వాళ్ళు పొగుడుతుంటే ఆనందంలో మునిగిపోతూ చాలా హ్యాపీగా ఉన్నారంట. సో ఇలాగే చాలామంది సీనియర్ సిటిజన్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ మీరు పెయింటింగ్ నేర్చుకోండి, లేకపోతే సంగీతం, లేకపోతే చెస్, ఏదో ఒకటి. సో మీ మైండ్ డైవర్ట్ అయ్యేలా చేసుకొని మీ శేష జీవితాన్ని చాలా హ్యాపీగా గడపండి. అలాగే మీ పిల్లల్ని హ్యాపీగా ఉండనియండి, ఎందుకంటే వాళ్ళే కదా మీ జీవితం. ఎస్, పిల్లలు ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు మనకు అనిపించింది ఇల్లంతా ఖాళీగా, ఎక్కడ చూసినా వాళ్ళే కనపట్టు అట్లా ఉంటుంది పేరెంట్స్కి. I know, but కానీ వాళ్ళని కూడా ఫ్రీగా వదిలిపెట్టాలి, మనం కూడా ఎంజాయ్ చేయాలి. సో మనం నాగలక్ష్మి గారి పెయింటింగ్స్ చూద్దామా రండి. బాపు గారి బొమ్మ అనమాట, సింగారం. ఆమె అద్దం ముందు కూర్చొని కూర్చొని I mean కూర్చొని రెడీ అవుతున్నారనమాట. అమ్మవారి ఫోటో పెయింటింగ్, చిన్ని కృష్ణయ్య. మేడం పెయింటింగ్స్లో అన్నీ అమ్మల ఫోటోలే చాలా వరకు, ఎందుకంటే ఆమె కూడా ఒక అమ్మ కదా. సో చిన్ని కృష్ణ ఎత్తుకున్న అమ్మ, బుద్ధుడు, పీస్ఫుల్నెస్ దానికోసం చాలా ఎక్స్ట్రాడినరీ వేశారు. ఈ లైనింగ్స్ కానీ, వైట్ లైనింగ్స్ కానీ, ఈ పైన ఈ బుద్ధుడి కార్వింగ్స్ కానీ అంతా చాలా బాగున్నాయి. ఇక్కడ నాకు ఈ పెయింటింగ్లో నచ్చిందంటుంటే ఇదే, ఈ పీఠం పద్మంలో కూర్చున్నది, ఈ పీఠం బాగా నచ్చింది. సో అమ్మ బాబుకి గోరు ముద్దలు తినిపిస్తుంది అమ్మ అన్నమాట. సో ఫీలింగ్ జెండాలో, సారీ చందమామలో జెండా ఫ్లాగ్. ఓకే, చూసారు కదా, ఆ మేడం ఎక్కువ పాపల్ని ఎత్తుకున్నట్టు బాబుల్ని ఎత్తుకున్నట్టు అలా. ఎస్, ఆమె ఫీలింగ్ అది. మనం పెయింటింగ్ వేసేటప్పుడు మనం చేసే ప్రతి ఒక్క వర్క్లో మనల్ని మనం చూసుకుంటాం అనమాట. మన ఫీలింగ్ అంతా పెయింటింగ్ మీద ఉంటుంది. మీరు ఏ ఆర్టిస్ట్ అయినా చూడండి, వాళ్ళు ఏదైతే సమాజంలో చూస్తారో కొన్ని కొన్ని సిచ్యువేషన్ని, ఆ సిచ్యువేషన్స్ని వాళ్ళ పెయింటింగ్లో చూపించడం జరిగింది. మేడం కూడా వాళ్ళ పెయింటింగ్లో వాళ్ళ అమ్మాయిని మిస్ అవుతున్నారు కదా, అదే చూపించారు. బ్రహ్మంగారి చరిత్రలోని ఎన్టీ రామారావు గారి పెయింటింగ్ అనమాట. ఇలాగే కూర్చొని ఉంటారు పోస్టర్లో. యాజ్ is NT Ramarao గారిని దించేశారు ఆ ఫేస్ కానీ ఆ ముక్కు. ఈ పెయింటింగ్ చూసే నేను ఇన్స్పైర్ అయ్యాను. పొద్దు పొద్దున్నే అమ్మ, పాప అమ్మ. సో లావణ్య గారు, your so lucky, ప్రతిరోజు మీ అమ్మ మీ పెయింటింగ్ వేస్తారు. Anyway, thank you so much to Nagalakshmi గారు. అండ్ చాలామంది సీనియర్ సిటిజన్స్ ఈమెను చూసి ఆదర్శంగా తీసుకొని మీకు ఏది ఇష్టమైతే అది ఆఫ్టర్ రిటైర్మెంట్ పిల్లలందరికీ పెళ్లి చేసిన తర్వాత తల్లిదండ్రులు కూడా మీకు వ్యాపకాన్ని రెడీ చేసుకోండి, ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. మీ శేష జీవితాన్ని హ్యాపీగా గడపండి. అప్పుడే మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. Thank you so much. Anjali Das.